ఈ సృష్టిలో యుగాలు మారతాయి, రాజులు మారతారు, కానీ ధర్మం మాత్రం నిలవాలి.
ధర్మం క్షీణించిన ప్రతిసారి, అధర్మం లోకాన్ని కమ్ముకున్న ప్రతిసారి లోకరక్షణ కోసం భగవాన్ శ్రీమన్నారాయణుడు వివిధ రూపాలలో అవతరించాడు. ఆ పవిత్ర అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం. ఒకప్పుడు ప్రళయం సమీపించింది. సమస్త లోకాలు నీట మునిగే పరిస్థితి.
అదే సమయంలో హయగ్రీవుడు అనే అసురుడు బ్రహ్మ నుండి పుట్టిన వేదాలను దొంగిలించి పాతాళంలో దాచాడు. వేదాలు లేకపోతే జ్ఞానం నశిస్తుంది, సృష్టి అంధకారమవుతుంది. అప్పుడు నారాయణుడు మత్స్యరూపంలో అవతరించాడు.
అపారమైన సముద్రంలో బంగారు కాంతులతో మెరిసే దివ్యమత్స్యుడు ప్రత్యక్షమయ్యాడు.
మనువును రక్షించి వేదాలను తిరిగి తెచ్చి సృష్టిని నిలబెట్టాడు. కూర్మావతారం.
అమృతం కోసం దేవతలు, అసురులు సముద్ర మథనం ప్రారంభించారు.
మందర పర్వతాన్ని మదనదండగా వాడారు. కానీ అది సముద్రంలో కుంగిపోయింది.
అప్పుడు నారాయణుడు కూర్మరూపం ధరించాడు. తన వెనుకపై మందర పర్వతాన్ని మోసాడు.
అమృతం వెలువడింది. లోకానికి అమృత ఫలం లభించింది.
వరాహ అవతారం. హిరణ్యాక్షుడు భూమిని పాతాళంలో దాచాడు.
భూమి లేకపోతే జీవనమే లేదు.
నారాయణుడు వరాహ రూపంలో అవతరించాడు. భీకరమైన యుద్ధం జరిగింది. చివరికి వరాహుడు తన దంతంతో భూమాతను పైకి తీసుకొచ్చాడు.
నరసింహ అవతారం.
హిరణ్యకశిపుడు తాను దేవుడినే అని భావించాడు. తన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడని తెలిసి హింసించాడు. ప్రహ్లాదుడు మాత్రం భగవంతునిపై విశ్వాసం
కాదు. అలా వరం చెరిపి హిరణ్యకశిపుని సంహరించాడు. వామన అవతారం. బలిచక్రవర్తి గొప్ప దాత, కానీ అహంకారం కలిగింది. వామన బ్రాహ్మణుడిగా వచ్చి 3 అడుగుల భూమి కోరాడు. ఒక్క అడుగుతో భూమి, రెండో అడుగుతో ఆకాశం, మూడో అడుగు కోసం బలి తలవంచాడు. వామనుడు అతన్ని పాతాళానికి పంపి వరమిచ్చాడు. పరశురామ అవతారం. క్షత్రియులు అహంకారంతో బ్రాహ్మణులను వేధించసాగారు. అప్పుడు పరశురాముడు అవతరించి అధర్మాన్ని నిలిచివేశాడు. శ్రీరామ అవతారం. శ్రీరాముడు ధర్మానికి ప్రతీక. వనవాసం, సీతాపహరణం, రావణ సంహారం అన్ని దశల్లో ధర్మాన్ని విడిచిపెట్టలేదు. రామరాజ్యం స్థాపించాడు. శ్రీకృష్ణ అవతారం. లీలలతో లోకాన్ని మురిపించి కురుక్షేత్రంలో గీతాజ్ఞానం అందించాడు. అర్జునుడికి మాత్రమే కాదు, మానవ జాతికి మార్గదర్శనం చేశాడు. బుద్ధావతారం. హింసను విడిచి కరుణను బోధించాడు. శాంతియే పరమధర్మమని చెప్పాడు. కల్కి అవతారం. కలియుగాంతంలో అధర్మం పరాకాష్ఠకు చేరినప్పుడు కల్కి అవతరిస్తాడు. ధర్మాన్ని మళ్ళీ స్థాపిస్తాడు. యుగం మారినా, రూపం మారినా ధర్మం మారదు. అధర్మం పెరిగిన ప్రతిసారి దేవుడు అవతరిస్తాడు. అదే దశావతార రహస్యం. ఓం నమో నారాయణాయ.